Hi students, parents, welcome back to my channel. ఏపీకి సంబంధించిన సీట్ల భర్తీలు అయితే సీట్ అలాట్మెంట్ అయితే వచ్చేసిందమ్మా. మొత్తము సీట్స్ భర్తీ లక్ష పద్దెనిమిది వేల సీట్లు అయితే భర్తీ పోయినాయి. దీన్ని బయట చూస్తే భారీగా మిగిలిపోయిన సీట్లు, ఆంధ్రప్రదేశ్ ఎంసెట్కి భారీగా మిగిలిపోయిన సీట్లు రెండు వందల నలభై నాలుగు కళాశాలలో మనకి లక్ష యాభై రెండు వేల సీట్లు ఉన్నాయి. కన్వీనర్ సీట్లు మామూలుగా అయితే రెండు లక్షల పైన సీట్లు ఉన్నాయి. ఆల్రెడీ మనం చెప్పాం కదా, రెండు లక్షల పైగా సీట్లు ఉన్నాయి. మరి తొలి దశలో లక్ష పద్దెనిమిది వేల ఐదు వందల ఇరవై ఐదు సీట్లు భర్తీ అని ముప్పై మూడు వేల ఏడు వందల ఇరవై సీట్లు భారీగా మిగిలిపోయినాయి. ఈ సీట్లు పోయిన విద్యార్థులు ఇరవై ఆరులోగా కళాశాల రిపోర్ట్ చేయాలి. ఆరో తేదీ నాలుగో తేదీ నుంచి అయితే తరగతులు ప్రారంభమవుతాయి. మరి వీళ్ళల్లో ఇరవై ఆరో తేదీ నుంచి ఇరవై ఆరో తేదీ లోపల రిపోర్ట్ చేయాలి. వీళ్ళల్లో ఎంతమంది రిపోర్ట్ చేస్తారో తెలియదు. ఇంకా మంది స్టూడెంట్స్ నాకు నచ్చలేదు సార్ అన్న మరి నాకు కూడా కాల్ చేయడం జరుగుతుంది. రాష్ట్రంలో ఇంజనీరింగ్ కోర్సుల ప్రవేశాన్ని నిర్మించిన వెబ్సైట్ తొలి దశ సీట్ల కేటాయింపు పూర్తయిన సాంకేతిక విద్యామండలి ఏపీ కన్వీనర్ గణేష్ కుమార్ తెలిపారు. బుధవారం కన్వీనర్ కోట కింద రెండు వందల నలభై నాలుగు కళాశాలలో లక్ష యాభై రెండు సీట్లు ఉండగా లక్ష పద్దెనిమిది సీట్లు భర్తీ చేసినట్టు చెప్పారు. ఇంకా ముప్పై మూడు వేల ఏడు వందల ఇరవై సీట్లు మిగిలి ఉన్నట్టు చెప్పారు. ఇరవై లక్ష ఇరవై ఒకటి వేల ఆరు వందల యాభై ఐదు మంది వెబ్ ఆప్షన్ నమోదు చేసుకుంటే ఆరు ఆరు వందల డెబ్భై నాలుగు సీట్లు క్రీడ మరి స్పోర్ట్స్ కోటా కానీ ఎన్సీసీ కోటా కానీ పదమూడు వందల అరవై ఐదు ఎన్సీసీ కోటా ఆయా విభాగాల నుంచి మెరిట్ జాబితా వచ్చిన వెంటనే కేటాయిస్తాను. వాళ్ళకి ఇవ్వలేదమ్మ, ఎన్సీసీ కోటా వాళ్ళకి ఇంకా ఇవ్వలేదు. సీట్లు పొందిన విద్యార్థులు సీట్లు పొందిన విద్యార్థులు ఇరవై ఆరో తేదీలోకి కేటాయించిన కళాశాల రిపోర్ట్ చేయాలని ఆగస్టు నాలుగు నుంచి తరగతులు ప్రారంభమవుతాయని అన్నారు. కంప్యూటర్ కోర్సులపై ఆసక్తి స్టూడెంట్స్ కూడా కంప్యూటర్ కోర్సులు ఆసక్తి చూపిస్తున్నారు. ఇంజనీరింగ్ సీట్ల భర్తీలో కంప్యూటర్స్ ఆధారిత కోర్సులు ఎక్కువ మంది విద్యార్థులు ఆసక్తి చూపించారు. ఇందులో జనరల్ సిఎస్సిలో నలభై ఏడు వేల ఐదు వందల పంతొమ్మిది సీట్లు కానీ ఏకంగా మరి సిఎస్సిలో నలభై ఏడుకి నలభై ఒక్క వేల సీట్లు తొలి దశలో భర్తీ అయ్యి సిఎస్ఎంలో పదిహేడు వేల సీట్లు ఉంటే పదహా పదహారు వేలు పదమూడు వేలు అయితే మరి ఫిల్ అయిపోయినాయి. ఏఐలో ఆర్టిఫిషియల్లో రెండు వేల నలభై మూడు, ఏఎండిలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డేటా సైన్స్లో వచ్చేసి నాలుగు వేల రెండు వందల పదిహేడు, ఏఎంఎల్లో మూడు వేల ఏడు వందల డెబ్బై ఒకటి, సిఏ సిఏఏలో ఐదు వేల సీట్లు భర్తీ చేశారు. సివిల్ ఇంజనీరింగ్లో మూడు వేల ఏడు వందల అరవై, సిఎస్డిలో ఐదు వేల తొమ్మిది వందల పన్నెండు కేరళ. ఇక సిఈసిలో ఇరవై ఐదు వేల సీట్లకు పద్దెనిమిది వేల సీట్లను, అదేవిధంగా త్రిబులీలో త్రిబులీలో అయితే ఎనిమిది వేల ఐదు ఐదు వందల సీట్లకు ఐదు వేలు, మెకానికల్లో ఏడు వేలకు నాలుగు వేల సీట్లు భర్తీ చేసి మరి కళాశాలలో ఇంజనీరింగ్ సీట్లు ఈ భర్తీ ఈ విధంగా. యూనివర్సిటీల్లో సపోజ్ మనకి మన దగ్గర ఎన్ని ఉండే ఇరవై నాలుగు యూనివర్సిటీస్ ఉన్నాయి, ప్రైవేట్ కాలేజీ రెండు వందల పది ఉండే, ఓ ప్రైవేట్ యూనివర్సిటీలు పది ఉన్నాయి.
ప్రైవేట్ వర్సిటీలు అంటే మనకి విట్ కానీ, అమృత కానీ, ఎస్ఆర్ఎం కానీ ఇవన్నీ ప్రైవేట్ యూనివర్సిటీలకు వస్తాయి. సో మరి చూసినట్టయితే కన్వీనర్ కన్వీనర్ సీట్లు యూనివర్సిటీల్లో ఏడు వేల ఏడు వందలు, భర్తీ ఆరు వేల ఎనిమిది, మిగిలిన ఏడు ఎనిమిది వందల నలభై ఎనిమిది. మరి ప్రైవేట్ కాలేజీలు లక్ష ముప్పై రెండు వేల ఐదు వందల ముప్పై మూడు, భర్తీ లక్ష, మిగులు ముప్పై ఒక వెయ్యి. ప్రైవేట్ యూనివర్సిటీలు పన్నెండు వేలు ఉంటే పన్నెండు వేలు కన్వీనర్ సీట్లు, భర్తీ పదివేలు, మరి వెయ్యి సీట్లు. అంటే భారీగా మిగిలిపోయిన సీట్లు. మరి సెకండ్ ఫేజ్ కౌన్సిలింగు, ఇంకా సెకండ్ ఫేజ్ కౌన్సిలింగు త్వరలో సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ వస్తుంది. ఇవన్నీ సెకండ్ ఫేజ్లోనే ఫిల్ చేయాలి. ఎవరైనా సీటు రాని వాళ్ళు ఉంటే నిరుత్సాహపడదాము. You will get a seat in second phase, don't worry. ఇక మరి మిగిలిపోయిన ముప్పై మూడు వేలు అంటే ఇరవై ఇరవై మరి దీనికి ఇంకో ఇంకో నలభై వేల దాకా మిగిలిపోయే అవకాశం ఉంది. ఇంకో ఏడు వేలు రిపోర్ట్ చేయరు కదా, నేను అప్రాక్సిమేట్గా మన ఛానల్ తరపున ఒక ఏడు వేల సీట్లు అయితే మిగిలిపోయే అవకాశం ఉంది. ఆల్ the best student. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Sir, all the best, thank you, bye.